ప్రభుత్వము పేదలకు ఇస్తున్న రేషన్ బియ్యాన్ని అక్రమంగా నిల్వ చేసి ఇతర రాష్ట్రాలకు అమ్ముతున్న వారిపై గాంధారి ఎస్ఐ బి ఆంజనేయులు నిఘా పెంచి గౌరారం వద్ద బొలెరో వాహనం నడుపుతున్న మొహమ్మద్ ఉమేర్ని అదుపులోకి తీసుకొని అతనితో పాటు వివిధ గ్రామాల్లో నుండి బియ్యాన్ని కొనుక్కొని వేరే రాష్ట్రాలకు రవాణా చేస్తున్న బొలెరో వాహనంలో దాదాపు ముప్పై రెండు క్వింటాళ్ల పీడిఎస్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తుండగా గాంధారి ఎస్ఐ పట్టుకొని బొలెరో వాహనాన్ని పోలీస్ స్టేషన్ తీసుకువచ్చి కేసు నమోదు చేసి సంబంధిత అధికారులకు పీడిఎస్ రేషన్ బియ్యం అప్పగించారు. ఈ సందర్భంగా మండలంలో ఎవరైనా ప్రభుత్వం ఇచ్చిన ఉచిత బియ్యాన్ని అక్రమంగా తరలించినట్లయితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్ఐ హెచ్చరించారు.
తీసిన. తీసిన.